హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మరొక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. సో వెహికల్ చూసుకున్నట్లయితే మనకి స్కోడా ఆక్టావియా అన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉన్నది, ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. కంప్లీట్గా పిన్ టు పిన్ అన్ని షోరూమ్ ట్రాకే మెయింటైన్ చేయబడిన కార్ ఇది. అసలు బయట ఎక్కడ కూడా చేపించలేదు. సో వెహికల్ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ కార్ రాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి, ఇంకా భవిష్యత్తులో కూడా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా రేపు భవిష్యత్తులో అయినా మీకు నచ్చిన కారు వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానా. సో వచ్చినప్పుడే వెంటనే ఆలస్యం చేయకుండా అయితే కాల్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అయిపోయాక, సేల్ అయిపోయాక కాల్ చేస్తున్నారు, సో ఉందా ఉందా అని. ఎందుకంటే మనం నంబర్ అనేది టైటిల్లో పెట్టాము, వీడియోలో పెడతాము. ఎందుకంటే ఇలా మధ్యవర్తులు ఎవరు ఉండరు, ఎలాంటి ఎక్స్ట్రా కమిషన్స్ ఉంటాయి కాబట్టి మన నెంబరే పెట్టుకుంటాము. సో ఏంటంటే సేల్ అయిపోయినాక మనం సోల్డ్ అవుట్ అని టైటిల్లో పెడతాం, కానీ వీడియోలోకి వెళ్ళి నెంబర్ అయితే డిలీట్ చేయరాదు. అందుకనే కొంచెం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. సో వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే స్కోడా ఆక్టావియా కంప్లీట్గా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నది. ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ కాలేదు. ఒక చిన్న ఒక్క పార్ట్ మాత్రం పెయింట్ అయింది, క్వార్టర్ ప్యానల్ ఒక్కటి రీపెయింట్ అయింది అంతే. రిమైనింగ్ మొత్తం ఆల్ ఒరిజినల్, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అన్ని పార్ట్లు ఒరిజినల్, ఒరిజినల్ పెయింట్ అండ్ ఎక్కడ ఏ గ్లాస్ కూడా మారలేదు. మీరు చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉన్నది. 4 పవర్ విండోస్ ఉంటే ఇక్కడ నుంచి electrical adjustable side mirrors operate చేసుకోవచ్చు. 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ అయితే మస్తు అంటే మస్తు ఉన్నది, సూపర్ అంటే సూపర్ ఉన్నది, మంచి పికప్ ఉన్నది. నేను పర్సనల్గా డ్రైవ్ చేసి కూడా చూసిన. సో చూసుకోండి, మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, టచ్ స్క్రీన్ ఉన్నది, పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది and 6 speed manual transmission gear box. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ అన్నమాట. ఇది సీట్ కవర్లు కూడా చూసుకోండి, బండితో వచ్చిన సీట్ కవర్లే, ఇప్పటివరకు సీట్ కవర్ కూడా మార్చలేదు. అంటే అర్థం చేసుకోండి ఎంత నీట్గా మెయింటైన్ చేసిర్రో. మీకు ఇంకా డౌట్ ఉంటే నెంబర్ ప్లేట్ కూడా మనం విజిబుల్గానే ఉంచిన, మేము హైడ్ చేయలే. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత కాల్ చేయండి. చూడండి మనకి ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా. ఇక్కడ ఎలాంటి మరకలు కూడా లేవు, సీట్ కవర్లకైనా డోర్లకైనా ఎక్కడైనా రన్నింగ్ బార్డర్ అయినా రస్టింగ్ కూడా లేవు. టైర్లు కూడా చూసుకోండి, మంచి స్పోర్టివ్ లుక్ తోటి మనకి రీపెయింట్ చేసుకున్నారు టైర్లకి. అలాయిస్ కానీ ఆ డిస్క్ డ్రమ్స్ కానీ మీరు చూసుకోవచ్చు. ఇది బూట్ స్పేస్ కూడా చూడండి చాలా ఎక్కువ ఉంటుంది. ఎంతగానో ఒక ముగ్గురు ఇట్లా కూర్చోవచ్చు మంచిగా, అంత అంత పొడుగుంటుంది వెహికల్ అయితే. మనకి ఇది కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువనే కానీ దాని తగ్గ ఫీల్ ఉంటుంది కార్లో అయితే. స్టెప్నీ కూడా చూసుకోవచ్చు, స్టెప్నీ కూడా మంచి కండిషన్లో ఉంది, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. బూట్ స్పేస్లో కూడా చూసుకోవచ్చు మీరు. నేను చెప్తున్నాను కాదు కానీ మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకోండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
టైల్ ల్యాంప్స్ కానీ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది బ్యాక్ టైర్ అన్నమాట. ఇది టైర్ కూడా చూసుకోవచ్చు, యోకోహోమా టైర్ ఉంది. లో బాటమ్ టైర్ అన్నమాట అది, అంటే బాటమ్ చిన్నగా ఉంటుంది. రేర్ ఏసీ చూడండి, రేర్ ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇది ఒక ప్రీమియం సెగ్మెంట్ అన్నమాట. దీని గురించి అవగాహన ఉంటేనే దయచేసి కాల్ చేసి తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు అవగాహన లేకపోతే తీసుకోకండి, ఎందుకంటే మళ్ళీ మెయింటెనెన్స్ అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది అన్నిటితో కంపేర్ అయితే. ఇది సెగ్మెంట్ కూడా అలాంటి సెగ్మెంటే అన్నమాట, ప్రీమియం సెగ్మెంట్ స్కోడా ఆక్టావియా. వోక్స్వాగన్లో జెటాతో కాంపిటీషన్కి వస్తుంది ఇది. చూడండి మీరు, డ్యూయల్ ఏసీ ఉంటుంది దీనికి. అటు సైడ్ ప్యాసింజర్కి అటు సైడ్, ఇటు సైడ్ ప్యాసింజర్కి ఇటు సైడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, అట్లుంటుంది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ కూడా సైలెంట్ ఇంజన్ ఉంది, ఎక్కడ ఎలాంటి నాయిస్ లేదు అండ్ ఆయిల్ మార్క్స్ లేవు. చూడండి, ఏదైనా సరే ఒరిజినల్ కండిషన్లో ఉంది. డౌట్ ఉంటే నంబర్ ప్లేట్ తీసుకోండి, మీకు ఆర్సీ కావాలంటే ఆర్సీ కూడా పంపిస్తా. షోరూమ్ ట్రాక్ తీసుకున్నాక కాల్ చేయండి. 2015 model Skoda Octavia manual transmission అన్నమాట ఇది. సో మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ప్రైస్ చూసుకున్నట్లయితే 6,20,000 చెప్తాను, అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. 2015 model Skoda Octavia manual transmission, slightly negotiable ఉంటుంది. నంబర్ కూడా చూసుకోండి, 2213 రైజింగ్ నంబరు. మనకి ఓవరాల్గా 8 వస్తుంది, 8 కూడా చాలా మంచి నెంబరు. చూసుకోండి, స్కోడా ఆక్టావియా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా మంచి కంఫర్ట్.